Good morning, good morning, good morning, good morning. Right. ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది ఏంటంటే, ఇది వరకు ఎలా ఉందంటే కార్లు తీసుకోవడం కానీ ఇన్కమ్ తీసుకోవడం కానీ కేవలం చదువుకున్న వాళ్ళు మాత్రమే, లేదంటే ఒక ఏజ్ వరకు మాత్రమే ఉండే, అవునా కాదా? కానీ వెస్టేజ్ ఒక తిరగా చరిత్ర తిరగరాసింది ఏంటి అంటే, ఈరోజు కిరాణా షాప్ లో పనిచేసే వ్యక్తి కారు తీసుకోవచ్చు. ఈరోజు ఇండియన్ ఆర్మీ దేశ సేవ చేసినటువంటి వ్యక్తి ఈరోజు కారు తీసుకోవచ్చు. ఈరోజు గిల్లితే పాలు గారితే ఎదుడు యువత, పంతొమ్మిది సంవత్సరాల యువత కూడా ఈరోజు కారు తీసుకోవడానికి ఒకటి నచ్చింది ఏంటంటే, అన్ని రకాల సామాజిక వర్గం, ఇక్కడ రిజర్వేషన్లు లేవు, ఏం లేవు. ఎవరికి దమ్ముంటే వాళ్ళు కారు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హండ్రెడ్ పర్సెంట్ వెస్టేజ్ ని మనసా వాచా కర్మన ఒక మూడు సంవత్సరాలు గట్టిగా పట్టుకుంటే ఇలాంటి కార్లు ఎన్నెన్న తీసుకోవచ్చు. మీ టీంలో కూడా ఎన్ని కార్లు కూడా.